వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ. బెంగళూరులో పలు బహుళ అంతస్తుల భవనాలు అతి తక్కువ ధరకు నిర్మించి ప్రజలకు అందిస్తున్న మహాన్ రియాల్టీ కన్స్ట్రక్షన్ కంపెనీ శుక్రవారం ఉదయం ప్రొద్దుటూరు స్థానిక శివాలయం రోడ్డులోని నందిని కాంప్లెక్స్ నందు ప్రొద్దుటూరు శాఖను టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మహాన్ రియాల్టీ సంస్థ డైరెక్టర్లు ఇరగం రెడ్డి, అనుదీప్ రెడ్డి, సునీల్ కుమార్ రెడ్డి, పాతకోట శ్రీనివాసులు రెడ్డిలు మాట్లాడుతూ, అపార అనుభవంతో గడిచిన కొన్ని సంవత్సరాలుగా అతి తక్కువ ధరలకే ఫ్లాట్లు నిర్మించి ప్రజలకు అందిస్తూ తమ సంస్థ గుర్తింపు గౌరవం పొందిందని, తమది ప్రొద్దుటూరు ప్రాంతం కావడం చేత ఇక్కడ తమ సంస్థ శాఖను ప్రారంభించి ప్రొద్దుటూరు నుండి వలస వెళ్లి బెంగళూరులో నివాసం ఉంటున్న ప్రజలకు అతి తక్కువ ధరలో ఫ్లాట్లు నిర్మించి ఇవ్వాలనే సంకల్పంతో ప్రత్యేకంగా ప్రొద్దుటూరు వారికి రాయితీని కల్పిస్తూ తాము తమ సంస్థను మరింత ముందుకు తీసుకువెళ్లాలని ఆలోచిస్తున్నట్లు తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
మహాన్ రియాల్టీ వాళ్ళు ప్రొద్దుటూరు యువకులు ప్రదీప్ రెడ్డి అండ్ బావమరిది బెంగళూరులో మహాన్ రియాల్టీ పేరుతో హైరైజ్ అపార్ట్మెంట్స్ కడతా ఉన్నారు. వీళ్ళ బ్రాంచ్ ఆఫీస్ను ప్రొద్దుటూరులో కూడా, ప్రొద్దుటూరు నివాసులు కూడా బెంగళూరులో ఇక్కడ వీళ్ళకు ఉండే పరిచయస్తులు, ఇన్వెస్టర్సు వీళ్ళ అపార్ట్మెంట్స్ కొనుగోలు చేయాలని ఆశతో ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేసినారు. వీళ్ళ రియాల్టీ సంస్థ మహాన్ రియాల్టీ అనే పేరే దాంట్లో మహాన్ అనేది ఉంది కాబట్టి మహావృక్షంలా విస్తరించాలని, దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ వీరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you.
Thank you. శుభోదయం అందరికీ ప్రొద్దుటూరు ప్రజలారా. ఈరోజు ఏమనగా మహాన్ రియాల్టీ కంపెనీ ప్రొద్దుటూరు బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాం ఈరోజు. అడ్రస్ వచ్చేసి నందిని wholesale cloth market, shop number F4, శివాలయం స్ట్రీట్, ఆపోజిట్ టు జూటూరు ఎలక్ట్రానిక్స్. సో మేము స్టార్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సరం నవంబర్ 17న ఒక గ్రాండ్ ఈవెంట్ చేశాము ఎస్కే గ్రాండ్లో. పెద్ద ఆయన వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఈవెంట్కి వచ్చారు. మోస్ట్ ఆఫ్ the me media వాళ్ళు కూడా దాని కవరేజ్కి వచ్చారనుకుంటా, మోస్ట్లీ మీరు మనోజ్ అన్న, ఓకేనా? సో మేము ఆ రోజు ఒకటి డిక్లేర్ చేశాము ఆ ఈవెంట్లో. మేము ఒక బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేస్తున్నాము ప్రొద్దుటూరు ప్రజలకు సంబంధించి. మీకు మంచి ఆఫర్తో మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము, మీకు ఒక మంచి ప్రైస్తో ప్రాజెక్ట్లోని ఫ్లాట్లు బుక్ చేసుకోవచ్చు అనే విషయం చేశాము. ఏదైతే బ్రాంచ్ ఆఫీస్ మేము చెప్పామో ఆ బ్రాంచ్ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశాము. ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఒక మంచి ఆఫర్ ఇచ్చాము. మీరు చూడొచ్చు ఇక్కడ మేము ప్రొద్దుటూరులో లాంచ్ చేసే ఆఫర్ వచ్చేసి 5,999 per square feet, 5,999 per square feet. Car parking కానీ, సీవేజ్ ఛార్జెస్ కానీ, లేదంటే లీగల్ ఛార్జెస్ కానీ ఏమీ ఉండవు. కంప్లీట్లీ 6,000 రూపాయలకు పర్ స్క్వేర్ ఫీట్ ప్రొద్దుటూరు ప్రజలకు మేము ఆఫర్ ఈ రోజు నుంచి ఓపెన్ చేస్తున్నాము. ఈ ఆఫర్ will be valid, లేదంటే ఇది మార్చ్ వరకే వ్యాలిడ్ ఉంటుంది. మార్చ్ తర్వాత ప్రైజెస్ చాలా హైక్ అవబోతున్నాయి. ఆ ప్రైజెస్ హైక్ అయ్యేట్టు కూడా మేము చూపిస్తాం. ఏమీ లేదు, బెంగళూరులో మేము ఈరోజు సేల్ చేసే ప్రైస్ ఇది. మీరు చూడొచ్చు ఇక్కడ 6,499 ప్లస్ ఛార్జెస్. మీరు ఈరోజు ఒక యూనిట్కి ఒక 2 BHK unit 1187 square feet unit తీసుకుంటే బెంగళూరులో కస్టమర్ కొనాలంటే 82 లక్షలు అవుతుంది. ఈరోజు మేము ప్రొద్దుటూరు వాళ్ళకి ఇచ్చే ఆఫరు 71 లక్ష. అంటే ఒక 2 BHK least square feet unit 1187 square ఫీట్కు 11 lakhs తేడా ఉంది. ఈ ఆఫర్ ఇంకా 2 నెలలు మాత్రమే. సో ఎవరైనా కొనాలనుకుంటే లేదంటే సంప్రదించండి. మహాన్ రియాల్టీ ప్రొద్దుటూరు బ్రాంచ్ ఆఫీస్, నందిని క్లాత్ మార్కెట్లో. ఇక్కడ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో బ్రాంచ్ ఆఫీస్ ఓపెన్ చేశాము. మా మామతో పాటు రామచంద్రారెడ్డి, జయరాం రెడ్డి, అట్లా మా నాన్న ఎల్సిబి కొండారెడ్డి కూడా ఇక్కడ ఉంటారు. సో మీరు ఎనీ టైం ఇక్కడికి వచ్చి మీ డౌట్స్ ఏమన్నా ఉంటే అన్నీ రిజాల్వ్ చేసుకోవచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నాము, మీకు ఒకవేళ సైట్ లొకేషన్ చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఎన్రోల్ చేసుకోండి. Free site visit. ఇక్కడ మేము వెహికల్ ప్రొవైడ్ చేస్తాము. డిపెండింగ్ ఆన్ ఒక స్ట్రెంత్, ఒక 15 మంది 20 మందికి ఒక టెంపో ట్రావెలర్ సైట్కు డైరెక్ట్గా రావచ్చు. భోజనాలు ఏర్పాటు చేస్తాం. మళ్ళీ సైట్ చూపించుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ ప్రొద్దుటూరులో ఇది చేస్తాం. సో మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకున్న తర్వాత మీ బుకింగ్ ఇక్కడ చేసుకోవచ్చు.
Site area?
New white field. మా మొత్తం 5 టవర్లు అండి. 350 యూనిట్లు వస్తాయి రుమారుమి. 2 BHK కాడ నుంచి 3 BHK compact, 3 BHK luxury, sky villas కూడా ఉన్నాయి. సో మీకు ఇంకా ఏ స్క్వేర్ ఫీటు ఎట్లున్నాయి ప్లాన్లు అంటే మీరు వచ్చేసి ఆఫీస్లో సంప్రదించవచ్చు. మీకు ఇంకా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ నుంచి మేము వెహికల్స్ పెడతాం, ఇక్కడ నుంచి సైట్ లొకేషన్కి రావచ్చు. అక్కడ మేము ఉంటాం బెంగళూరులో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక రేరా గురించి కానీ, పర్మిషన్ అప్రూవల్స్ గురించి కానీ, ఏరియా వైజ్ ఏరియా ఎట్లుంటుంది, గ్రోత్ ఎంత ప్రైస్ పోతుందని వెరిఫై చేసుకొని మీరు ఓకే అనుకుంటే ఇక్కడ వచ్చి బుక్ చేసుకోవచ్చు. బట్ ఆఫర్ మిస్ చేసుకోవద్దని నా ఇది.
కస్టమర్లకు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు?
కస్టమర్కు ఇంకా అమ్యూనిటీస్ అన్నీ ఫ్రీ, మీరు పే చేయాల్సిన పని లేదు. అంటే జనరల్గా మీరు అమ్యూనిటీ ఛార్జెస్ చాలా ఉంటాయి. మీరు గమనిస్తే పర్ స్క్వేర్ ఫీట్ ఛార్జ్ తర్వాత మీకు ఒక BWSSB అంటే ఏంది, సీవేజ్ ఇది ఉంటుంది కదా, దానికి ఒక 1.5 ల్యాక్ ఉంటుంది ఎక్స్ట్రా. కరెంటు అంటే అక్కడ కర్ణాటక ఎలక్ట్రిసిటీ బోర్డ్, బెస్కామ్ అంటారు దాన్ని, దాని ఛార్జెస్ ఒక 1.5 లక్ష ఉంటుంది.
పార్కింగ్ ఛార్జెస్ ఒక 1.5 లక్ష ఉంటుంది. తర్వాత లీగల్ ఛార్జెస్ ఒక 50,000 ఉంటుంది. లేబర్ సెస్ 0.7% ఉంటుంది. ఇట్లా వేసుకుంటూ పోతే ఒక 7.5 లక్ష అదనం ఉంటుంది. ఆ అదనం ఏవైతే ఉన్నాయో అవి తీసేసి ప్లస్ 6,000 రూపాయల స్క్వేర్ ఫీట్కి ప్రొద్దుటూరు ప్రజలకి అందిస్తున్నాం.
ఆంధ్రాలో ఏమన్నా ఉన్నాయా?
ఆంధ్రలో మేము ఎక్కడ ప్రాజెక్టులు చేయలేదన్నా. మా ప్లాన్ ఏంటంటే నెక్స్ట్ ప్రొద్దుటూరులో స్టార్ట్ చేస్తాం. మార్కెట్ అటు ఇటు ఉంది కాబట్టి చూసుకుని మా ఓన్ ల్యాండ్స్ ఉన్నాయి ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ప్రస్తుతానికి మా wide operations only till Bengaluru. ఓకేనా? ఏమైనా ఉన్నాయా మీకు డౌట్స్ ఏమన్నా? మీడియా.
కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి అరే లేదంటే సంప్రదించవలసిన నెంబర్ వచ్చేసి మా మేనమామ ఇరగంరెడ్డి శ్రీనివాసులు రెడ్డిని సంప్రదించవచ్చు. అతని మొబైల్ నెంబర్ 8333082809. మీరు డిస్ప్లే చేయొచ్చు. 8333082809.